Hello friends, welcome back to my channel. Today recipe వచ్చేసి kuwait వాళ్ళు చేసే మచ్చిపులుసు అన్నం. మా అమ్మ kuwaitలో
తను మచ్చిపులుసు అన్నం బాగా చేస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్గా బిర్యానీ ఆకు అండ్ బిర్యానీ కరివేపాకు అండ్ తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయ, ఆనియన్స్ వేసి బాగా వేయించుకోవాలన్నమాట. తనే మా అమ్మ అన్నమాట. తను మచ్చిపులుసు అన్నం బాగా టేస్టీగా తయారు చేస్తుంది. చూసి మీరు కూడా ఇంట్లో చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత టమాటోస్ వేసేసినాం ఫ్రెండ్స్. అవి కూడా కొంచెం బాగా నీ నూనె అనేది తేరుగా పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కొంచెం బాగా వేయించుకోవాలి. తర్వాత గరం మసాలా అనేది ఒక స్పూను, కారం అనేది ఒక స్పూను, ఒకటి ధనియాల పొడి ఒక స్పూను వేసుకొని అది కూడా బాగా కలబెట్టుకోవాలన్నమాట. ఇది దీనికి ఫస్ట్ మెయిన్ ప్రాసెస్ వచ్చి ఇదే అన్నమాట ఫ్రెండ్స్. బాగా తిరగవాత అనేది పెట్టుకోవాలన్నమాట, బాగా స్మెల్ వచ్చేంత వరకు. తర్వాత వచ్చేసి చికెన్ అనేది మనం ఆల్రెడీ తెచ్చుకొని కడిగి పెట్టుకుంటాం కదా, వాటిని ఇట్లా వేసేసేయాలి ఫ్రెండ్స్. బాగా వేగిన తర్వాత వేగిన వాటిని కూడా బాగా మసాలా పట్టేంత వరకు కల కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా మసాలా అనేది ఆ చికెన్ బాగా పట్టాలి ఫ్రెండ్స్. మంట అనేది హెవీ ఫ్లో హై ఫ్లోర్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత వచ్చి కొన్ని వాటర్ పోసుకోవాలి. మనకి ఎన్ని బియ్యానికి సరిపోతాయో అన్ని నీళ్ళు పోసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. అవి కొంతసేపు చికెన్ అనేది వాటర్లో ఉడకాలంట ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత మనము అంటే ఒక హాఫ్ ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత వచ్చేసి ఆ వాటర్లో అనేది రైస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ కానీ సరిపోకపోతే మనం కొంచెమైనా ఎప్పుడైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
అయ్యో తీద్దాం.
ఒకవేళ మనకు గుర్తు ఎంత బియ్యం వేసుకుంటే వాటికి కొన్ని ఎక్స్ట్రా వేసుకోవాలి ఫ్రెండ్స్. టూ టూ రైస్కి ఫోర్ ఫోర్ కప్ వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనం చికెన్ ముక్కలు పక్కన పెట్టుకుంటాం కదా, అవి వచ్చేసి నూనెలో వేసుకొని బాగా వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి రైస్ అనేది ఉడికిపోయింది. అది ఒక పక్క మనం అయిపోయింది, ఇది ఒక పక్క అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని.
నలభై నాలుగు
ఇంత ఎర్రగా బాగా కా కాంచుకోవాలి ఫ్రెండ్స్.
పోతుంది మీ మామ.
నాకు ఇష్టమైన ఫుడ్ kuwait అంటే ఇదే ఫ్రెండ్స్. ఎక్కువ బాగా మజ్బూస్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇది మజ్బూస్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఉంటాను, నమస్తే ఫ్రెండ్స్, బాయ్.